హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే పన్నీర్ టిక్కా. చాలా అంటే చాలా సింపుల్గా, అలాగే తక్కువ ఐటమ్స్తోనే ఎక్కువ టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందామా? అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసేసుకోవాలి. దానిలోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి. ఆ తర్వాత అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. ఇందులో ఎక్కువ మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇలా చేసుకున్నా కూడా హెల్త్కి మంచిది, అలాగే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. ఫైనల్గా కసూరి మేతి వేసి కలిపేసేయండి. కసూరి మేతి వేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ అయినా కూడా సాయంత్రం లేదంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో వానలు అయితే పడుతున్నాయి కదా, ఇలా వానలు వస్తున్నప్పుడు వేడి వేడిగా ఇలా సింపుల్గా మా స్టైల్లో చేసేయండి. ఈవినింగ్ స్నాక్స్గా భలే ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా అలాగే ఒక ఆనియన్ను స్లైసెస్గా కట్ చేసుకుని వేసి కలిపేసేయాలి. మీకు క్యాప్సికమ్ అవైలబుల్గా ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా మిక్స్ చేసిన తర్వాత 150 గ్రామ్స్ పన్నీర్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసి బాగా కలిపేసి ఇలా వీడియోలో చూపించినట్లుగా స్టిక్స్కి పెట్టుకొని 10 నిమిషాలు అలాగే వదిలేయండి. 10 నిమిషాల తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసి పూర్తిగా స్ప్రెడ్ చేసిన తర్వాత పన్నీర్ను పెట్టుకొని రెండు పక్కల కాల్చుకున్నారంటే పన్నీర్ టిక్కా రెడీ. చాలా సింపుల్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. Thank you.